ఇక ఏమన్నా పంచాయతీ పుడితే అది మడత పెడతా, ఇది మడత పెడతా, రాయి గుత్ప కట్టె కర్ర ఇవన్నీ ఏమి లేవు. కుర్చీ మడత పెడతా. మరి కుర్చీ మడత పెట్టుడు ఎప్పుడు పుట్టింది, ఎట్ట సంగతి ఏందో కానీ మొత్తం మీద ఆ కుర్చీ తాత పుట్టించిన ఈ కుర్చీ మడత పెట్టుడు ఇయ్యాల పెద్ద పెద్ద లీడర్ల కాడికి పోయిందులా. ఇక చూడుర్రి కథ ఎట్ట ఉందో. ఏపీకి ఏ మాయే రామహరి, అయ్యో బీపీ పెరిగి పాయే రామహరి, అయ్యో బీపీ పెరిగి పాయే రామహరి. మూడు ముక్కలాట రామహరి, అయ్యో రాజధానై పాయే రామహరి, అయ్యో రాజధానై పాయే రామహరి. మద్యపానము కూడా రామహరి, అయ్యో ఏరులై పారేను రామహరి, అయ్యో ఏరులై పారేను రామహరి. మహిళలకు భద్రత రామహరి, అయ్యో ఎక్కడా లేదాయే రామహరి, అయ్యో ఎక్కడా లేదాయే రామహరి. మెగా డిఎస్సి రామహరి, అయ్యో దగా డిఎస్ఆయే రామహరి, అయ్యో దగా డిఎస్ఆయే రామహరి. నిరుద్యోగులేమో రామహరి, అయ్యో అంగడంగడాయే రామహరి, అయ్యో అంగడంగడాయే రామహరి. ఇక ఈ రకంగా కథ నడుస్తుందట ఏపీలో జగనయ్య పరిపాలన. ఇక మరి జగనయ్య ఏమో అనుకొచ్చిందట, దానికి కౌంటర్గా ఇగో మన నారచంద్రయ్య ఏమో అనుకొస్తుండు. ఇక నారచంద్రయ్య కానీ అయ్యా నీ బాగోతావు.
ముఖ్యమంత్రి ఒక సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడతపెట్టే సమయం వచ్చింది, చొక్కా చేతులు మడత పెడతాడంట. నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. మళ్ళీ చెబుతున్నా, సీఎం ఈరోజు సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడత పెట్టే సమయం వచ్చింది, నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందా తెలుసా జగన్ రెడ్డి, నీ కుర్చీ లేకుండా పోతుంది.
నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు. ఎన్నికలంటే ద్వంద్వ యుద్ధం, చొక్కాలు చేతులు కుర్చీలు మడత పెట్టడం కొట్టుకోవడానికి కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకొని ప్రవర్తిస్తే మేము కూడా గౌరవంగా ఉంటాం. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని మరొక్కసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నా.